Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం dragon plant అయితే ఎలా ఉందో చూద్దామండి. ఎప్పుడు చూసే ప్లాంటే, కానీ ఒక వారం నుంచి అయితే మేము ఇంటి దగ్గర లేమండి. అసలు ప్లాంట్ ఎలా అయిపోయిందో ఏంటనేది అయితే మీకు చూపిస్తానండి. అసలు వీటికి మనం ఏమి ఇస్తే మళ్ళీ తేరుకుంటుందో అనేది కూడా మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే dragon మొక్క 1 వీక్ నుంచి అయితే వాటర్ లేదండి అసలు. dragon మొక్కను అయితే మనం చూద్దాము. కానీ ఫ్లవర్స్ అయితే ఎంత బాగా వచ్చేసాయో. అలాగని మనం dragon మొక్కను మనం అలా వదిలేయకూడదండి. ఇంకా అలానే వదిలేసామనుకోండి, కొన్ని కొన్నిసార్లు అయితే మనకి మొక్క అయితే చనిపోతుంది. వాటరు dragon మొక్కకి తక్కువ వేసుకోవాలని అంటూ ఉంటారు, కానీ నేనైతే ఎప్పుడు రోజుకి ఒక్కసారైనా సరే, ఎండాకాలం కదండి, వాటర్ అయితే ఇస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు ఊళ్ళో లేని కారణంగా చూడండి ఒక్కసారి మొక్క అయితేను మొత్తం బడ్స్ వచ్చినా కానీ వచ్చేసరికి అయితే ఇలా బడ్స్తో ఉందండి. మొత్తం ఎండిపోయినట్టు అయిపోయి చూసారు కదా ఎలా అయితే అలా ఉంది. కొమ్మలు అయితే ఎండిపోయినట్టు ఉన్నాయి చాలా వరకును. ఇవి చనిపోతాయేమో అన్నంత అలా అయితే ఆకుల్లాగా అయిపోయాయండి. మరీను బడ్స్ మాత్రం చాలా విపరీతంగా వచ్చేసాయి. నేను వెళ్ళేసరికి చూపించాను కదండి ఇంతకుముందు, చిన్న చిన్న బడ్స్ అయితే వచ్చాయి అప్పటికి. కొన్ని కొన్ని అయితే ఇలా బలం లేక ఎండిపోయాయండి చాలా వరకును. వీటికి ఈ ఎండాకాలం అయితే మనం dragonకి కొంచెం వాటరు, పుల్ల మజ్జిగ, ఎప్సమ్ సాల్ట్ వాటరు ఇవన్నీ ఇస్తూ ఉండాలి. Kitchen waste water, liquid fertilizers అయితే ఇస్తూ ఉండాలి. చక్కగా పూత అయితే వస్తుంది. ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి ఈసారి. అసలు మొక్కలు చనిపోతాయేమో అనుకున్నాను. చాలా వరకు ఇలా పండు బారిపోయినట్టు అయిపోయి మొగ్గలన్నీ చాలా వరకు రాలిపోయాయి. dragon అయితే ఆల్మోస్ట్ వాటర్ ఈ కొమ్మల్లో అసలు వాటరే లేదండి. అక్కడక్కడ ఫ్రూట్గా మారినవి అయితే ఇలా తీసేసుకోవాలి మనం. మొక్క చూసారు కదండి ఎలా ఉందో. ప్రతి మొక్కకి అయితే చక్కగా చాలా వరకు ఇలా బడ్స్ అయితే వచ్చేసాయండి. వీటిని ఎలా కాపాడుకోవాలో అనేది అయితే చాలా భయం పట్టుకుంది నాకు. 1 వీక్ నుంచి మంచి ఎండలో అయితే ఉండిపోయాయి. మిగతా మొక్కల సంగతి అయితే చెప్పక్కర్లేదు, కొన్ని కొన్ని అయితే చనిపోయాయి. ఈ విధంగా చాలా వరకు మనకి dragonలో బలం సరిపోక, వాటర్ కంటెంట్ సరిగా అందక మొగ్గలు అయితే చాలా వరకు రాలిపోయాయి.
వీటికైతే నేను వచ్చిన వెంటనే ఎప్సమ్ సాల్ట్ ఉంటుంది కదండి మన దగ్గర, ఆ ఎప్సమ్ సాల్ట్ అయితే నేను ఒక దోసెడైతే మొత్తం ఈ మొక్కలకి ఉన్న మొక్కలన్నిటికైతే నేను వేసేసానండి. ఒక టబ్లో వేసి కలిపి ఇచ్చేసాను. ఇదిగోండి ఈ మొక్కలు. ఇప్పటి వరకు మనం 6 dragon ఫ్రూట్స్ అయితే మనం హార్వెస్ట్ చేసాం కదా. పింక్ కలరు, ఇది వైట్ అండి. ఒక్కొక్క టబ్లోని ఒక్కొక్క బకెట్లో ఎన్ని వస్తాయి అనేది అయితే మనం చూద్దాము. ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వచ్చింది. మనమే తట్టుకోలేకపోతున్నామండి ఈ ఎండకి, కానీ మొక్కలు మాత్రం గ్రేట్ అని చెప్పుకోవాలి. నేను వచ్చి రాగానే చేసిన పని అయితే ఎప్సమ్ సాల్ట్ అయితే వాటరు కలిపిచ్చానండి. ఒక్కొక్క మొక్కకి అయితే వేసుకుంటూ వచ్చేసాను. ఫ్లవర్స్ మాత్రం చాలా బాగా వచ్చేసాయండి. ఎన్నెన్ని వచ్చాయి అనేది కూడా మీకు చూపిస్తానండి. ఒక్కొక్క టబ్లోను బకెట్లోను చూసారు కదండి, మొత్తం పూత మీద ఉంది. చాలా వరకు అసలు వాటర్ కంటెంట్ ఏమీ లేదు. చూసారు కదా స్టెమ్స్ దగ్గర అయితేను. ఇలా ఉన్నప్పుడే మనం కొన్ని కొన్నిసార్లు చనిపోతూ ఉంటాయి, అది కూడా చూసుకుంటూ ఉండాలండి. వాటరింగ్ అయితే ఫ్రూట్స్ కూడా మంచిగా రావండి మనకి ఎక్కువ ఇలా ఉంచేసినా కూడాను. వాటర్ అది ఇవ్వకుండా ఉంటే కనుక మనం కొంచెం కాపాడుకోవడం కష్టమైపోతుంది. మరీ ఎక్కువ రోజులు ఇలా మనం లేకుండా ఉన్నామనుకోండి, ఇవ్వకుండా వాటరింగ్ అది ఇవ్వకుండా ఉంటే కనుక చాలా కష్టమైపోతుంది. మంచి ఎండల్లో కాబట్టి ఏమైపోతుందని భయం. ఇదిగోండి పాలినేషన్ మర్నాడు ఉదయం అయితే ఇలా మొత్తం అన్నీ విచ్చుకున్నాయి. మనం పాలినేషన్ చేయొచ్చు. అందకుండా ఉన్నవైతే అవి ఫ్లవర్స్ సెల్ఫ్ పాలినేషన్ అయితే అయిపోతాయండి. అందిన మట్టుకు మనం ఇలా పాలినేషన్ చేసామనుకోండి కొంచెం ఫ్రూట్ పెద్దగా వచ్చే అవకాశం అయితే ఉంది. నేను గమనించింది అయితేను. ఇది వైట్ dragon అండి. వైట్ dragon ఫ్లవర్స్ కూడా చాలా వరకు వచ్చాయి. ఇది పింక్ కూడా చాలా వరకును డ్రమ్లో పెట్టిందండి. డ్రమ్లో పెట్టింది కూడా ఇప్పుడు ఫ్లవర్స్ అయితే వచ్చాయి. లాస్ట్ ఇయర్ పెట్టిన మొక్కనికి ఇప్పుడు ఫ్లవర్స్ వస్తున్నాయి. ఎన్ని ఫ్రూట్స్ అయితే వస్తాయో ఇవి కూడా చూడాలండి ఈ ఇయర్ అయితేనే.
dragon ఫ్రూట్స్ ఊరెళ్ళాం కదండి, dragon ఫ్రూట్స్ అయితే బయట మా బ్రదర్ అయితే కొని తెచ్చారు. వైట్ కలరు. మన ఇంట్లో టేస్ట్ అయితే లేదండి అస్సలు. చాలా సంవత్సరం అంటే 2 years back అయితే తిన్నాము. మళ్ళీ ఇప్పుడు అసలు ఆ టేస్ట్ చూస్తే బయట తిన్నది కొన్నది అస్సలు చప్ప చప్పగా ఉందండి వైట్ కలర్ అయితేని. మన ఇంట్లో పండించింది అయితే మొత్తం మీద ఆ టేస్టే వేరండి. వైట్ చాలా టేస్టీగా ఉంటుంది. నేను పండించింది అయితేను స్వీట్నెస్ కూడా ఉంటుంది. పింక్ చెప్పక్కర్లేదండి మనం, పింక్ చాలా టేస్ట్ ఉంటుంది, అందరికీ తెలిసిందే. వైట్ కూడా చాలా టేస్ట్ ఉందండి మనం ఇంట్లో పెంచుకున్నది అయితే. dragon ప్లాంట్ అయితే ఇప్పటివరకు ఎప్సమ్ సాల్ట్ అది వేసి చాలా వరకు కాపాడగలిగాను అనుకుంటున్నానండి. ఇక ముందు ఈ ప్లాంట్ ఎలా వస్తుందో ఏంటనేది అయితే చూడాలండి. ఈ ఫ్లవర్స్ అయితే చూసారు కదా, ఫ్రూట్స్ అయితే మరి సైజ్ అది ఎలా వస్తుందో చూడాలి. ఒక్కొక్క టబ్లోని ఎన్ని ఫ్రూట్స్ అయితే వస్తున్నాయో మీకు కూడా చెప్తానండి. ప్రతి ఒక్కరూ పెంచేదే, కానీ మనకులా ఇంకొక నలుగురు అయితే పెంచగలుగుతారని కోరికండి. dragonని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ ఫ్రూట్ అయితే మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉన్న ఫ్రూటే కదండి. అందుకోసము టెర్రస్ మీద మనం చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి ఈ మొక్క. ఫ్లవర్స్ చూసారండి ఎంత బాగా వచ్చాయో చాలా వరకును. ఈసారి వైట్ పింక్ రెండు కూడా కలిపి వస్తాయి ఫ్రూట్స్ అయితేను. ఇవి ఎలా ఎదుగుతున్నాయి, కొమ్మలు అవి ఎలా ఉంటాయి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తానండి. ఇప్పటికైతే మన dragon ప్లాంట్ ఎలా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.